హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను మైదా పిండితో బజ్జీలు ఎలా వేసుకోవాలో అన్నది చూపిస్తానండి. ఈరోజు సండే కదా, అందుకని మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు బజ్జీలండి. దీనికి కావాల్సింది ఫస్ట్ టూ ఆనియన్స్ తీసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత వచ్చేసి ఇది అల్లం అండి. మీకు పచ్చిమిర్చి కావాలంటే అది కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను స్కిప్ చేసేసాను. ఎందుకంటే మా పిల్లలు ఎక్కువ కారం తినరని చెప్తున్నాను కదా, అందుకని చెప్పి స్కిప్ చేసేసాను. ఇవేనండి. తర్వాత ఇది వచ్చేసి మైదా పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి పెరుగండి. గ్లాస్ మైదా పిండికి హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకుంటున్నాను నేను. కొంతమంది ఏంటంటే గ్లాస్ పిండికి గ్లాస్ పెరుగు తీసుకుంటారు. కాకపోతే నేను ఈ త్వరగా అలా ట్రై చేసినప్పుడు ఏమైందంటే బాగా మెత్తగా వచ్చేసి బజ్జీలు ఆయిల్ బాగా ఎక్కువ పీల్చేసినాయండి. అందుకని చెప్పి నేను అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే గ్లాస్ పిండికి ఒక హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకుని, ఒకవేళ ఏమన్నా పిండి కలవకపోతే వాటర్ వేసుకుని కలుపుకుంటాను. అలాగే నేను సోడా కట్ట ఏమీ యాడ్ చేయనండి, ఎందుకంటే నేను ఇది కలుపుకున్న తర్వాత కనీసం ఒక forty five minutes to one hour వరకు బయటే అదే వదిలేస్తాను పక్కన, బజ్జీలు వెంటనే వేయను. అందుకని చెప్పి పిండి నానడం వల్ల నాకు సాఫ్ట్గానే వస్తాయి, మెత్తగాను. ఒకవేళ మీరు అప్పటికప్పుడు కలిపి కలపగానే బజ్జీలు వేసేసుకునే ఆలోచన ఉంటే మాత్రం ఒక కొంచెం అంటే బాగా చిన్న స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒక హాఫ్ టేబుల్ స్పూను లేదంటే బాగా చిన్ని స్పూన్ అయితే ఒక స్పూన్ వరకు సోడా వేసుకోండి. నేనైతే సోడా గట్రా ఏమి యాడ్ చేయను. ఇదేనండి. ఇదిగోండి, నేను ఇప్పుడు ఆనియన్స్ ఇవన్నీ కూడా నేను ఒక పెద్ద బౌల్లోకి వేసుకుంటున్నాను. చూసారు కదండి, మొత్తం నేను దీంట్లోకి ఒక పెద్ద గిన్నెలో షిఫ్ట్ చేసుకున్నాను ఇవన్నీని. ఇవి చూసారు కదా, నేను ఇవైతే చాపర్లో వేసి చాప్ చేసుకున్నానండి, అందుకే ఇంత బాగా చిన్నగా వచ్చినాయి. అల్లం కూడా బాగా చిన్నగా చేశాను, ఎందుకంటే పిండిలో నానిన తర్వాత డీప్ ఫ్రై చేసినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను ఒక గ్లాస్ మైదా పిండి అని చెప్పాను కదా, ఇది వేసేసుకుంటున్నాను. నేనైతే ఒక స్టీల్ గ్లాస్ కొలత తీసుకున్నానండి. మీరు ఒకవేళ వేరే గిన్నె కానీ వేరే గ్లాస్ ఏదన్నా తీసుకుంటే ఆ గ్లాస్ my ఒక వన్ గ్లాస్ మైదా తీసుకున్నారంటే ఒక హాఫ్ గ్లాస్ పెరుగు తీసుకోండి, సరిపోతుంది. పెరుగు కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను.
దీంట్లోకి ఒక స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నానండి, అది టేస్ట్కి సరిపడా. ఇంగ్రీడియంట్స్ ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నానండి. గ్లాస్ మైదా పిండికి హాఫ్ గ్లాస్ పెరుగు, అలాగే ఉల్లిపాయ, అల్లం, జీలకర్ర అండి. మీకు ఒకవేళ పచ్చిమిర్చి కావాలి, కారం తింటామనుకుంటే అది కూడా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. వంట సోడా కూడా మీ ఇష్టం అండి. అప్పటికప్పుడు వెంటనే బజ్జీలు వేసేసుకోవాలనుకుంటే వంట సోడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు ఒక వన్ అవర్ వచ్చేసి పిండి కలిపిన తర్వాత పక్కన వదిలేస్తాను కాబట్టి నేనైతే సోడా కట్ట ఏం యాడ్ చేసుకోవట్లేదు. ఆల్రెడీ పెరుగు ఉప్పు ఉంది కాబట్టి వన్ అవర్లోని ఇది నానిపోయి మీకు కొంచెం ప్లఫీగా వస్తుంది పిండి అన్నది. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి ఇవన్నీ కలిపి. ఒకవేళ కలిపిన తర్వాత కూడా కొంచెం గట్టిగా ఉంది బజ్జీ రావడానికి అనుకుంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, పిండి ఇలా కలుపుకున్నాను నేను ఇందాక వేసిన పెరుగుతోటి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఉల్లిపాయలు ఆల్రెడీ లైట్గా వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకోకుండా పెరుగుతోని ఉల్లిపాయలు లైట్గా ఇలా కలుపుతూ ఉన్నారంటే మీకు వాటర్ వేయక్కర్లేకుండానే మ్యాక్సిమం పిండి కలిసిపోతుంది. తర్వాత సరిపడా కన్సిస్టెన్సీకి వాటర్ వేసుకుని మీరు బజ్జీ పిండిలా కలుపుకోవడమేనండి. మీరు కలుపుకునేటప్పుడే కొంచెం ఇలా బాగా మిక్స్ చేస్తా కలుపుకున్నారంటే ఇంకా చాలా మెత్తగా వస్తాయండి మీకు సాఫ్ట్గాను. నేను ఒక చేతితో ఫోన్ పట్టుకుని షూట్ చేస్తున్న వల్ల నాకు సరిగ్గా కుదరట్లేదు కలపడం. ఇలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నారంటే గుల్లగా వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు నేను మొత్తం మిక్స్ చేసుకున్నాను పిండి. తర్వాత దీంట్లో ఒక స్పూన్, చూసారు కదా, ఇంత చిన్న స్పూన్తో పంచదారండి. టేస్ట్ చాలా బాగుంటుంది మీకు, ఇలా యాడ్ చేసి చూడండి ఒకసారి. పంచదార జల్లేసిన తర్వాత నేను మూత పెట్టేసి ఒక వన్ అవర్ పక్కన వదిలేస్తాను ఇలాగా. ఇదిగోండి, ఇప్పుడు నేను డీ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను మూకిడిలో.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఇది హీట్ అయ్యేలోపు ఒకసారి పిండి చూసుకుందాం. ఇదిగోండి పిండి ఇందాక నానబెట్టుకున్నాను కదా, మూత పెట్టేసి పైన లైట్గా షుగర్ వేసాను కదా, పంచదార. చూసారు కదా పిండి ఎంత బాగా సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా జారాలి. ముందే చెప్పేస్తున్నానండి, నాకు బజ్జీలు షేప్ సరిగ్గా రాదు వేయడం, కానీ ఈ మెజర్మెంట్స్తో మీరు ట్రై చేశారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. షేప్ నాకు కూడా సరిగ్గా రాదండి వేయడం. చూసారు కదండి, ఆయిల్ లైట్గా మీకు వేడైనట్టు తెలుస్తుంది. నేను కొంచెం వేసి చూసుకుంటున్నాను. చూసారు కదా, మీరు బజ్జీలు వేసేటప్పుడు సిమ్లో ఉంచాలండి మంట. హైగా పెట్టేశారంటే అది లోపల ఉడకకుండా కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయండి. అందుకని చెప్పి ఫస్ట్ మీరు బజ్జీలు వేసుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టండి స్టవ్. తర్వాత కాసేపు అయిన తర్వాత ఈ లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు పెద్దగా మంట పెట్టుకుని ఫ్రై చేసుకుని తీసేసుకోండి. అప్పుడు కరెక్ట్గా ఫ్రై అవుతాయి మీకు. బజ్జీలు వేయడం స్టార్ట్ చేశానండి నేను. చెప్పాను కదా నాకు షేప్ సరిగ్గా రాదు, ఏమీ అనుకోవద్దు. అదే మీ మీరు తీసుకునే మూకిడిని బట్టి ఎన్ని బజ్జీలు పడతాయో అన్ని వేసుకోండి. ఇవి అటు ఇటు కూడా లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మంట అన్నది సిమ్లోనే ఉంచుకోండి. తర్వాత లాస్ట్కి వచ్చాక అటు ఇటు కూడా కలర్ చేంజ్ అయ్యాక అప్పుడు పెద్ద మంట పెట్టుకుని బాగా ఫ్రై అయ్యేలా చూసుకోండి.
ఇప్పుడు నేను ఇంకో వైపు టర్న్ చేసుకున్నానండి. ఇలా లైట్గా కలర్ వచ్చింది ఒక సైడు, అందుకని ఇంకో వైపు టర్న్ చేశాను. ఇటు సైడ్ కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మంట కొంచెం పెద్దది చేసుకోవచ్చు. ఈలోపు నేను మీకు ఈజీగా మేము ఇంట్లో ఇలా బజ్జీలు వేసుకున్నప్పుడు పచ్చడి ఎలా తింటామన్నది మీకు చూపిస్తానండి, ఎలా చేసుకుంటామన్నది. ఇది వచ్చేసి మాగాయ పచ్చడి అండి. ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటారు కదా ప్రతి వాళ్ళ ఇంట్లో అది. మా అత్తయ్య గారు పెడతారండి ఎవ్రీ ఇయర్, చాలా బాగా చేస్తారు పచ్చడి. దీన్ని కొంచెం ఇలాగా బౌల్లోకి తీసుకున్న తర్వాత చిన్న గిన్నెలోకి చూసారు కదండి, కలర్ చేంజ్ అవుతుంది లైట్ లైట్గా. షేప్ చూసి మాత్రం బాగోవనుకోద్దండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇందాక చూపించాను కదండి, పచ్చడి వేసుకున్నాను కదా ఒక గిన్నెలోకి. దీంట్లోకి ఇలాగా గట్టి పెరుగు ఉంటుంది కదా చిక్కటిది, అది ఇలా మిక్స్ చేసేసుకుంటానండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మీకు. ఏ టిఫిన్లోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక టెన్ డేస్లో మా అత్తయ్య గారు ఈ పచ్చడి చేస్తారండి, మాగే పచ్చడి. అప్పుడు కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. చాలా బాగా పడతారు ఆవిడ. చూసారు కదా, బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంతేనండి, బజ్జీలోకే కాదు దోశల్లోకి కూడా ఇది ఇలా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని తిన్నారంటే. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కలర్ చూసారు కదండి, గోల్డెన్ కలర్లో వచ్చినాయి. అందుకని చెప్పి నేను ఇప్పుడు మంట కూడా కొంచెం పెద్దది చేసుకున్నాను. అటు ఇటు తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడు మాడు కింద అయిపోతాయి, లోపల సరిగ్గా ఫ్రై అవ్వదు. చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయిపోయినాయి.
ఈ కలర్ ఇలా ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఉన్న వల్ల కొంచెం మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తుందండి, అంతే తప్ప మాడిపోవడం కాదు. చూసారు కదండి, ఫ్రై చేసుకున్నాను నేను. మీకు మధ్యలో కూడా చూపిస్తున్నాను మామూలుగా. చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. సోడా కట్ట ఏమి వేయలేదు కాబట్టి నూనె కూడా ఎక్కువేమీ లాగదు మీకు. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కాలుతుందండి హ్యాండ్. చూసారు కదా, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదండి. ఇందాక చట్నీ అదే పచ్చడి చూపించాను కదా, మాగాయ పచ్చడి పచ్చడిలోకి పెరుగు కలుపుతానని, దీంతో బజ్జీలు. ఈ వీడియో కానీ నచ్చితే ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. Thank you. ఫస్ట్లో మీకు బాగా కలర్ చేంజ్ అయిపోయినాయి కదండి, ఎలా ఉన్నా కూడా టేస్ట్ బాగానే ఉంది. లేదంటే ఈ కలర్ వచ్చి రాగానే తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మీకు ఉల్లిపాయ కట్ట ఇంకా బాగా ఎక్కువ ఫ్రై అయిపోతుంది. ఈ కలర్ వచ్చినా పర్లేదు అనుకుంటే ఈ కలర్లో తీసేసుకోండి.